ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా మన రాష్ట్రం గురించే చెప్పుకుంటున్నారు. వాలంటీర్స్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళల్నే నమ్ముకున్నారు. మీ పేరుతోనే సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఇళ్ల స్థలాల దగ్గర నుంచి అన్ని పథకాలు కూడా మీ పేరుతోనే ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆ పెద్ద పెద్ద కోటీశ్వర్లు పేదవాళ్ళని దగ్గరకు రానివ్వరు. షేక్ హ్యాండ్ ఇస్తే పదిసార్లు చేయగడుక్కుంటారు, మన మొహం చూడరు. అసలు పేదలంటేనే వాళ్ళకి గిట్టదు. ఆయన ఇంట్లో అంతా పెద్ద పెద్ద కోటీశ్వర్లు, పారిశ్రామికవేత్తలు, డబ్బున్న వాళ్ళని మాత్రమే దగ్గర కూర్చొని పెట్టుకుని మాట్లాడతాడు తప్ప ఎస్సీసు, ఎస్టీసు, బీసీసు, ముస్లిం మైనారిటీ సోదరులు, మధ్యతరగతి కుటుంబాలను ఎవరిని కూడా దగ్గరకు రానీడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. మేము ఉన్నాం అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు ప్రభాకర్ రెడ్డి గారి విషయంలో. కేవలం ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ప్రకటించాడనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాడు. నాయకుల్ని కొంటా ఉన్నాడు. సర్పంచ్కి పదిహేను లక్షలు, ఎంపీటీసీకి పదిహేను లక్షలు, జడ్పీటీసీకి ఇరవై ఐదు లక్షలు, ఎంపీపీకి ఇరవై ఐదు లక్షలు, ఎంపీపీ ఉపాధ్యక్షులకు పదిహేను లక్షలు. ఈ అమ్ముడు పోయే నాయకుల కన్నా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగనన్న సైన్యం ఉంది. రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకున్న ప్రాణాలిచ్చే కార్యకర్తలు, నాయకులు ఎవరు అమ్ముడు పోలేదు, ప్రజలు అమ్ముడు పోలేదు. కొంతమంది నాయకులు ఈ ఐదు సంవత్సరాలు నన్ను ఉపయోగించుకొని నా దగ్గర పనులు చేసుకొని ఈరోజు ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బు చూసి కొంతమంది నాయకులు ఈ నియోజకవర్గంలో అమ్ముడు పోయినారు. కానీ నేను కానీ విజయసాయన్న కానీ మిమ్మల్ని నమ్ముకున్నాం. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళని నమ్ముకున్నాం. భవిష్యత్తులో ప్రతి దగ్గర చెప్తున్నాను ఈ విషయం, మనమే గెలుస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. విజయసాయి అన్న ఎంపీగా గెలవబోతున్నాడు. ఇది భగవంతుడు రాసేశాడు, ఎవరు కూడా తుడపలేరు. ఎంత పెద్ద కోటీశ్వర్లు వచ్చినా నన్ను కానీ విజయసాయి రెడ్డి అన్నను కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎవరు ఏమి చేయలేరు. మీ అందరికీ ఒక్క మాట ఇస్తున్నాను, ఉండన్న రామలింగేశ్వర స్వామి అమ్మవారి సన్నిధిలో ఒక్క మాట ఇస్తున్నా, ప్రమాణం చేసి చెప్తున్నా స్వామి అమ్మవార్ల మీద, ఈ ఐదు సంవత్సరాలు నా దగ్గర పనులు చేయించుకొని డబ్బు సంపాదించుకొని ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బుకి అమ్ముడు పోయిన నాయకుల్ని భవిష్యత్తులో దగ్గరికి రానివ్వను.
మనకు అవసరం లేదు. నేను తప్పు చేశాను, నేను పొరపాటు చేశాను, మనకు అసలు అవసరం లేదు. కొంతమంది ఒత్తిడి తెచ్చి నా మీద వాళ్ళను మన పార్టీలోకి తీసుకొచ్చారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను నమ్మాను, మోసపోయాను, తప్పు చేశాను. భవిష్యత్తులో ఇంకా తప్పు చెయ్యను. ఆ వెధవలు వస్తామన్నా మెడబెట్టి బయటకు నెడతాను. నాకు సాయన్నకి మీరున్నారు చాలు, మిమ్మల్ని నమ్ముకుంటాం. భవిష్యత్తులో ఏ తప్పు కూడా చేయను, ఏ పొరపాటు కూడా చేయను. నేను ఏదైనా ఈ ఐదు సంవత్సరాల్లో పొరపాటు తప్పు చేశాను అని అంటే ఆ వెధవల్ని పార్టీలోకి చేర్చుకోవడమే. ఇంకెప్పుడు కూడా దగ్గరకు రానివ్వను. విజయసాయి సమక్షంలోనే చెప్తున్నా, స్వామి అమ్మవార్ల సమక్షంలో చెప్తున్నా, మనకు అవసరం లేదు. మీ అందరి ఆశీర్వాదం నాకు సాయన్నకి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అత్యంత సన్నిహితులు, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితులు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మనకు ఆ ముఖ్యమంత్రి స్థాయి గల వ్యక్తి మా విజయసాయన్న. మంచి మనసున్న మహారాజు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అయితే పేద ప్రజల గుండె చప్పుడు తెలుసో, మన విజయసాయన్న కూడా పేద ప్రజలంటే చాలా ఇష్టం, చాలా గౌరవం. ఎవరు వచ్చినా కూడా చాలా.